హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు వచ్చేసి నేను పిల్లలకి బ్రేక్ బాక్స్లో అని చెప్పేసి స్నాక్స్ చేస్తున్నాను అండి. మ్యాక్సిమం నేనైతే ప్రిఫరెన్స్ ఇంట్లోనే చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఎప్పుడైనా కుదిరినప్పుడు మాత్రానికి బిస్కెట్ ప్యాకెట్ తెప్పించి పెడతానండి. ఈరోజు వచ్చేసి పిల్లలకి బ్రేక్ అని చెప్పేసి జంతికలు చేస్తున్నాను. ఇవైతే ఒక వారం వారం నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉంటాయి కదండి. నేను చేసేటప్పుడే కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకొని పెట్టుకుంటానండి. ఎందుకంటే ఇంటి దగ్గరే ఉంటాం కదా, తక్కువ టైంలోనే తక్కువ కొంచెంలోనే చేసుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అయిపోతున్నాయి అనుకున్నప్పుడు మళ్ళీ వేరే స్నాక్ అనేది చేసుకోవచ్చు. రోజు ఇదే పెడితే పిల్లలు ఇష్టంగా తినరు కదా, అందుకని చెప్పేసి ఈ రోజు అయితే నేను జంతికలు అనేది చేస్తున్నాను. ఈ జంతికలు కొట్టాలండి నేను ఊర్లో, మాది విలేజ్ అనమాట. విలేజ్లో అయితే చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళతోనే చేయించుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. మామూలుగా కొన్నవి కూడా ఉన్నాయి అనమాట, స్టీల్ మరతిప్పేవి కూడా ఉన్నాయి. బట్ వాటిలో చేస్తే అంత గుల్లగా రావండి. దీనిలో చేస్తే చాలా బాగా కుదురుతాయి అనమాట. మంచిగా అంటే ప్రెజర్ ఇవ్వకుండానే మనకి సేఫ్టీగా దిగిపోతాయి అనమాట. దీనికోసం వచ్చేసి నేను జంతికల కోసం వచ్చేసి నేను ఒక కప్ అనేది శనగపిండి తీసుకున్నానండి. అదే కప్పుతో కప్పున్నర వచ్చేసి బియ్య పిండి తీసుకున్నాను. కొంచెం వాము జీలకర్ర వేసుకున్నానండి. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను అనమాట. నెయ్యి వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటాయి, అలాగే గుల్లగా వస్తాయండి. అంటే గుల్లగా అంటే ఎలా అంటే మంచి క్రంచీగా ఉంటాయి అనమాట. అలాగే కొంచెం కాగి నూనె కూడా వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని మంచిగా ఒకసారి ఆయిల్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం వేడి నీళ్ళు అండి, వేడి నీళ్ళలో కూడా కొంచెం ఆయిల్ వేసి కాగబెట్టుకోవాలి వేడి నీళ్ళు అనేవి. ఆ వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం అనేది నేను కారం వేసుకున్నానండి, కొంచెం టేస్టీగా ఉంటాయి అని చెప్పేసి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం లూజ్గానే కలుపుకోవాలి పిండి అనేది. ఇంకో విషయం ఏంటండి అంటే నేను వీడియోస్ పెడుతున్నాను కదండి, నా వీడియోస్ కనీసం ఒక 300-400 మెంబర్స్ కూడా చూడట్లేదు వ్యూ అనేది. అయినా కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ వీడియో పెట్టినప్పుడు అండి నాకు సబ్స్క్రైబర్లు వచ్చేసి 4900 ప్లస్ ఉన్నారండి. అయితే వాళ్ళలో చాలా మంది నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడు నాతో పాటుగా జాయిన్ అయ్యి వర్క్ చేసిన వాళ్ళే ఉన్నారనమాట. వాళ్ళు మళ్ళీ వీడియోస్ పెడుతుండేసరికి వీడియోస్ చూస్తున్నారంట. వీడియోస్ చూసిన తర్వాత ఏంటంటే నాకు ఫోన్ చేసి కొంతమంది బాగున్నాయి అని చెప్పారు. ఇంకా వాళ్ళల్లో కొంతమంది టాప్ లీడర్స్ అనేవాళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారండి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూనే ఉన్నారు. నేనే మానేశాను. అయితే వాళ్ళు అంటున్నారంటండి, ఇలా వీడియో తీసి పెట్టింది, తను ఎట్లాగో వర్క్ చేయట్లేదు, తను ఎట్లాగో డబ్బులు సంపాదించుకోవట్లేదు, వేరే వాళ్ళని కూడా జాయిన్ చేయించుకొని ఇలా చేస్తుంది, మాకు మెసేజ్ చేస్తున్నారు. ఫ్రమ్ హోమ్ లో జాయిన్ అయిన వాళ్ళు మాకు మెసేజ్ చేస్తున్నారు, ఇలాగా మేడం మెసేజ్ వీడియో తీసి పెట్టారు యూట్యూబ్ లో అని చెప్పేసి. ఏ మేడము ఏంటనంటే అప్పుడు మీరు నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు ఆ వర్క్ సంబంధించిన వర్క్ ప్లాన్ అనేదండి మన యూట్యూబ్ ఛానల్లోనే ఫస్ట్ లో పెట్టాను అనమాట. అంటే అప్పుడు నేను వర్క్ చేస్తున్నాను కదా, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి జాయిన్ అవుతారని చెప్పేసి. అయితే నేను ఇప్పుడు చేయట్లేదు కదండి, అది నేను ప్రైవేట్లో పెట్టేశాను అనమాట ఆ వర్క్ వీడియో అనేది. అయితే అప్పుడు చాలా మంది నా వీడియోని యూజ్ చేసుకొని వర్క్ అనేది ఇన్వైట్ చేసుకునేవాళ్ళు కొత్త పర్సన్స్ని. జూమ్ మీటింగ్స్ చెప్పినా అర్థం కాలేదనుకున్న వాళ్ళు నా వీడియో అనేది చూసి జాయిన్ అయిపోయేవాళ్ళు అనమాట. వాళ్ళకి నా యూట్యూబ్ ఛానల్ లింక్ చాలా వరకు తెలిసిపోయింది కదండి. వాళ్ళు అప్పుడప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కదా, బెల్ బటన్ ఆన్లో పెట్టుకుంటే వాళ్ళు చూసి అడిగారంటండి, ఇలాగా పెట్టారు వీడియోస్, ఇలా పెడుతున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్లో మోసాలు అంటున్నారు మేడము, చూసుకొని చేసుకోమంటున్నారు, అది నిజమే కదండి, మాకు ఇన్కమ్ రాలేదు కదా అని చెప్పేసి అడిగారంట. అలా పెట్టడం ఎందుకు, అలా చేయటం ఎందుకు అని చెప్పేసి అన్నారంట. నేను ఎవరిని ఉద్దేశించి పెట్టలేదండి, ఇది ఓన్లీ నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. నాకు అలాగా అనిపించింది కాబట్టి నేను పెట్టాను. ఇప్పుడైతే నేను చేయట్లేదని చెప్పేశాను కదండి మీకు కూడా. నేనైతే నా లైఫ్లో జరిగిన డైలీ రొటీన్ విషయాలు, కొన్ని కొన్ని సాడ్ విషయాలు, కొన్ని హ్యాపీనెస్ విషయాలు అనేది షేర్ చేసుకుందాము, ఎవరికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఖాళీగానే ఉంటున్నాను అని చెప్పేసి యూట్యూబ్ వీడియోస్ అనేది చేస్తున్నాను తప్ప నేను ఎవరిని ఉద్దేశించి అయితే పెట్టలేదండి. నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. దీనిలో ఎవరికి బలవంతం అయితే లేదండి. దీన్ని మీరు మనసులో అయితే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నా వీడియోస్ నచ్చితేనే లైక్ కొట్టండి, వేరే వాళ్ళకి చూపించండి, అంతే తప్ప దీన్ని అయితే నేను పర్సనల్గా అయితే చూసుకోవట్లేదు. ఇంకా ఎవరికైనా యూజ్ అవుతుందని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. జంతికలు అయితే రెడీ అయిపోయినాయండి. పిల్లలకి ఒక 5 to 6 days వరకు నాకు బ్రేక్లోకి వస్తాయి అనమాట. డైలీ ఇదే పెట్టను రొటీను, ఏదో ఒకటి ఫ్రూట్ కూడా యాడ్ చేస్తానండి, దాంతోపాటు ఇవి కూడా పెడతానమాట. ఈ చిన్న వీడియో అండి, ఎందుకంటే వాళ్ళు అలా ఫోన్ చేసి చెప్పేసరికి కొంచెం బాధ అనిపించింది అనమాట. అందుకనే ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. Thank.